హలో అండి, welcome to my channel. Chicken fry piece బిర్యానీలో కానీ, రైస్లో కానీ, అలాగే బగారా రైస్లో కానీ అన్నిటికీ సెట్ అయ్యేలాగా chickenfry ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ ఫ్రై కోసం ముందుగా మనం చికెన్కి ఉప్పు, కారం, అలాగే పసుపు బాగా పట్టించి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. అలా వన్ అవర్ పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చికెన్కి మొత్తం కూడా బాగా పట్టి ఉప్పు కారం అది టేస్ట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఇవి పక్కన పెట్టి వన్ అవర్ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని, ఒక ఆనియన్ అయితే పెద్దది కట్ చేసుకోవాలి, చిన్నదైతే రెండు, ఈ విధంగా కట్ చేసుకుని వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత chicken కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్లోంచి మొత్తం వాటర్ అంతా వస్తూ ఉంటుంది. ఈలోపు ఇందులోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా మనం కొంచెం స్పెషల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇలా జీలకర్ర, ధనియాలు, మొత్తం హోల్ గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లామొగ్గులు, లాలిక్కాయలు, జాపత్రి, అలాగే అనాస పువ్వు కూడా వేసుకొని వీటన్నిటిని లైట్గా వేపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టి దోరగా వేయించుకున్న తర్వాత మనం దంచుకోవాలి పౌడర్ లాగా. ఇలా షాజీరా కూడా వేసుకొని చూపించిన విధంగా, చూపించిన కొలతల్లో ఈ విధంగా వేసుకొని మొత్తం హోల్ గరం మసాలాని చక్కగా ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు చక్కగా మెత్తగా దంచుకొని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి మొత్తం ఫ్రై అనేది టేస్టే మారిపోతుంది. ఈ అనాస పువ్వు, జా ఈ మొత్తం హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, బిర్యానీ ఆకు, వీటన్నిటి వల్లే మనకి మెయిన్గా chicken టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలానే ఎక్కువ కాకుండా చూపించిన విధంగా వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అవి పౌడర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడుకుతున్న చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక స్పూను, తర్వాత అందులోనే కారం కూడా సరిపడా వేసుకుని మొత్తం బాగా మగ్గే వరకు మనం సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకుంటే మనకి ఒక ఫైవ్ మినిట్స్ అనేది చికెన్కి ఉప్పు కారం కూడా బాగా పడతాయి. తర్వాత దీనిలోకి మనం పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం కూడా వేసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, మనం కొంచెం ముందు వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకుని ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి లేదా చూసుకొని మనం లాస్ట్లో దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ ఫ్రైకి కరివేపాకు మెయిన్ అండి, చాలా బాగుంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇలా మొత్తం ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, పౌడర్ వేయగానే ఎలా కలర్ అయితే చేంజ్ అయిందో. ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంది అంటారు. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది రైస్లోకైనా చాలా బాగుంటుంది, దేనిలోకైనా సూపర్గా కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది.
ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. రైస్లోకి కానీ ఈ బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై పీస్ బిర్యానీలోకి అయితే బాగా సెట్ అవుతుంది.